రామ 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 వియాలో బియరే సో రామ వియాలో రామ రామ వియాలో బియరే సో రామ వియాలో రాజ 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 వియాలో కలవకుంట్ల రాజ వియాలో రాజ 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 వియాలో కలవకుంట్ల రాజ పాయ వియాలో కరురక పాయ వియాలో కట్టదేగి పాయ వియాలో కరురక పాయ గులాబీ రాకుండా ఉయ్యాలో గుర్తు పెట్టుకున్న గులాబీ రాకుండా ఉయ్యాలో మీరు చేసిన పనులన్నీ ఉయ్యాలో పటల బాడుతాను మీరు చేసిన పనులన్నీ ఉయ్యాలో పాటల బాడుతా ఉయ్యాలో మీరు సేన పెట్టండి వియ్యాలో మీరు ఆలకించండి వియ్యాలో మీరు పెట్టండి ఉయ్యాలో మీరు ఆలకించండి వియ్యాలో తెలంగాణ రావాలనియాలో కొట్లాడితే చిరులో తెలంగాణ రావాలనియాలో కొట్లాడితే చిరులో తెలంగాణ రావాలను కొట్లాడి ఇరవై నాలుగు గంటలు కరెంటుగా చిరువులో ఇరవై నాలుగు గంటలు కరెంటుగా చెరువులో చెల్లిపాయను ఉయ్యాలో మీరునక ముందు ఉయ్యాలో చెల్లిండి పైన

బాధలేదన్నావు వియాలా బస్సు బిడ్డలారా వియాలా బాధలేదన్నారు వియాలా కుంట భూమి ఉన్న వియాలా వ్యక్తి చచ్చిపోతే వియాలా కుంట భూమి ఉన్న వియాలా వ్యక్తి చచ్చిపోతే వియాలా వాళ్ళ కుటుంబానికి వియాలో ఐదు లక్షలు ఎత్తి వియాలా వాళ్ళ కుటుంబానికి వియాలా ఐదు లక్షలు ఎత్తి వియాలా వ్యవసాయం చేసుకుంటే వియాలా పెట్టుబడి లేదా వియాలా వ్యవసాయం చేసుకుంటే వియాలా పెట్టుబడి లేదా వియాలా ఇబ్బందులు

ముఖ్యమంత్రి వేయాల రెండు వందల ముఖ్యమంత్రి తీయాలమంత్రియాల రెండు వందల చాలవని వియ్యాలో రెండు వేలిచ్చిన వియాల రెండు వందల వేలి ఇక లంగులకేమో మూడు వేలిచ్చిన వియాలకేమో మూడు వేలిచ్చిన ఉయ్యాలో పండు గు పెరుగుల పం సత్తాల పుట్టింటి పట్టు సిరియాలో మగ పంపించిన పుట్టింటి పట్టు సిరియాలో మగ పంపించిన ఉయ్యాల ఇల్లువ కిల్లేక వయ్యాలో ఇబ్బందులు పడుతుంటే వయలో ఇల్లువ కిల్లేక వయ్యాలో ఇబ్బందులు పడుతుంటే వయలో బెడ్రూమ్ కట్టించి వియాలా పేదలకి ఇచ్చిన వియాలా బెడ్రూమ్ కట్టించి వియాలా పేదలకి ఇచ్చిన వియాలా ఇళ్ళల చెత్తంట వియాలా పురుగు భూ చెత్తదా నియాలా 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 తడి చెత్త పడి చెత్త వియాలా బయట పోపిచ్చిన వియాలా తడి చెత్త పడి చెత్త వియాలా బయట పోపిచ్చిన వియాలా మంచి పనులు వేయాలో మీరు చేసిన కానీ ఉయ్యాల ఇన్ని మంచి పనులు వేయాలో మీరు చేసిన కానీ ఉయ్యాల ఇన్ని మంచి పనులు వేయాలో మీరు చేసిన కానీ వేయాలా ఇన్ని మంచి పనులు వేయాలా మీరు చేసిన కానీ వేయాలా వాళ్ళెట్ల చేస్తారో వేయాలో చేద్దామని చెప్పి ఉయ్యాల వాళ్ళెట్ల చేస్తారో వేయాలో చేద్దామని చెప్పి ఉయ్యాల వాళ్ళెట్ల చేస్తారో ఉయ్యాల

మిరిసిన్న పోకండి వియ్యాలన్న వాటికి మిరిసిన్న పోకండి వియ్యాల మిరిసిన్న పోకండి వియ్యాల మిరిసింత పోకండి వియ్యాల మిరిసిన్న పోకండి వియ్యాల మిరిసింత పోకండి వియ్యాల ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం సోటపెల్లి గ్రామం మా పాట మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి